ఇప్పుడైతే పాపకి దోశ కావాలన్నది దోశ అయితే వేస్తున్నాను. స్కూల్కి అయితే రెడీ అయింది. ఇంకా తల అయితే దువ్వాలి. తల దువ్వేసిన తర్వాత అయితే ఇంకా షూ వేసుకొని టిఫిన్ తినేసి వెళ్ళడమే స్కూల్కి.
బాయ్.
హలో అండి, ఇప్పుడైతే దోశ వేస్తాను.
చూసి చూసి అయితే నేర్చుకోండి, ఎవరికైతే తెలీదు.
ఓ దోశ వాళ్ళకి అందరికీ వస్తుంది దోశ వేయడం.
ఒకవేళ చిన్న పిల్లలు ఇప్పుడిప్పుడే పెరుగుతున్నారంటే వాళ్ళే
ఓహో, అంత చిన్నపిల్లలంతా దోశ వేస్తారా?
మెరుస్తుంది,
దోశ అయితే చాలా బాగా వచ్చింది.
పరపర అని వస్తుంది. నాకు
పాపకైతే క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి దోశ, మెత్త మెత్తగా ఉంటే తినదు. ప్లేట్ అందులో కాంబినేషన్ దోశకి టమోటా చట్నీ గొజ్జు.
మీకు కావాలి
తొందర తొందరగా తినాలా, టైం అయింది. ఇంకా జుట్లు వేయాలా.
ఇంకా
ఏం చిక్కుంది సిరి నీ తలకాయలో? ఎప్పుడు చిక్కు చేసుకుంటావు ఎంటికల్ని, ఎట్లా దువ్వేదే?
నువ్వు నువ్వే కదా
నేను చేసేది వేసింది వేసినట్లుగా పెట్టుకునే లేదా.
అవును, నేను మళ్ళీ తీసి తీసేసుకుంటాను అన్నమాట.
మా పాప తల ఎప్పుడూ చిక్కేనండి,
మా మమ్మీ తల కూడా.
నా తలేమంత ఉండలేదు. నీ కుళ్ళు జాస్తి కాబట్టి చిక్కు జాస్తి. రెడీ అయిపోయింది, వెళ్దామా స్కూల్కి? షూ వేసుకుంటూ ఉంది పాపనైతే నేను పిలుచుకెళ్తాను. బాబు అయితే సైకిల్లో అయితే వచ్చేస్తాడు. అయిందా షూ వేసుకునింది?
ఏ ఉండా
లంచ్ బ్యాగ్ ఎత్తుకునేదాన్ని కూడా వెళ్ళదు నీకే, ఆరాంగా పోవాలి. బస్సులు వ్యాన్లు అన్నీ వచ్చేసా. వ్యాన్ వస్తుంది వెనకాల, బిన్న పోవాలా. వ్యాన్ వచ్చేసా. నువ్వు మాత్రం ఇంకా ఈడ ఉండవు. నీకు తెలుసా? నాకు తెలియదే స్కూల్ అని. మీ మేడమ్మా? బాయ్.
బాయ్. ఈవినింగ్ డిన్నర్ అలా కొట్టేస్తాను. బాయ్ బాయ్.
అయితే పిలుచుకెళ్తాను. బాబు అయితే ఇంకా లేటు, తినుకోనే ఉన్నాడు. Already time eight twenty four. వెళ్ళిపోయి నువ్వు ఇంకా ఈడ ఉండవు.
మాట్లాడాలి అంతే.
బాబు అయితే ఇప్పుడైతే వెళ్తున్నాడు, పాప అయితే వదిలేసి వచ్చేసాను. బాయ్ సదన్. పాప అయితే సైకిల్లో వెళ్తారు. గేట్ అయితే ఓపెన్ చేయలే, గేట్ ఓపెన్ చేయడం మర్చిపోయాను.
కానీ మధ్యలో
తినేస్తాను. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో మన పనులు అయితే మొదలు పెడదాం. వర్షం అయితే పడిందండి చూడండి. బయట అయితే నేను వేసిన ముగ్గు కూడా లేదండి. రెండు రోజులైతే వాన పడకుండా ఉండింది. ఇప్పుడు మళ్ళీ నైట్ అంతా వాన పడింది. ఇప్పుడు ఇదైతే క్లీన్ చేయాలి కదండి. ముగ్గు అయితే వేసేసాను. మార్నింగ్ చూపించినప్పుడు ఇలా ఉండిందా? లేదండి, ఇప్పుడు ముగ్గు అయితే వేసాను. కిచెన్ అయితే రెడీ ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్కి వెళ్ళక ముందు ఇల్లు ఎలా ఉండింది, ఇప్పుడైతే ఇల్లు ఎలా ఉందని చూడండి. ఇప్పుడు సాటర్డే, ఈరోజైతే సాటర్డే కదండి, అందుకైతే పూజ అయితే చేసుకున్నాను. సోఫా మీద అయితే బెడ్షీట్ అయితే వాష్ చేయడానికి అయితే వేశాను. గణేష ఫెస్టివల్ అయితే వస్తుంది కదండి, అందుకైతే బెడ్షీట్స్ అంది వాష్ అయితే చేశాకి మిషన్కి అయితే వేశాను. ఇదండి ఈరోజైతే వ్లాగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, subscribe చేయండి. మరిన్ని వీడియోస్ మనం మన ఛానల్ని ఫాలో అవ్వండి.